యేసువా వందనం, తండ్రి వందనం, ఆత్మదేవ వందనం.
యేసువా వందనం, తండ్రి వందనం, ఆత్మదేవా వందనం.
యేసుతో స్నేహం చేయటం అన్నది అంత సులువైనటువంటి పని కాదు కదా. ఒకరితో స్నేహం చేస్తే వాళ్ళలో ఉన్నటువంటి లోపాలు, లోటుపాట్లు అన్నీ భరించాలి, అవునా? కొత్తలో బాగానే ఉంటుంది కొన్నాళ్ళు, తర్వాత వాళ్ళ యొక్క లోటుపాట్లు ఏమిటో గుర్తించడం కనుక్కుంటాం. అప్పుడు వారిని ఆ స్నేహంలో అన్నీ కూడా భరించాలి. అలాగే క్రీస్తుతో స్నేహం చేయటం అంత సులువైనటువంటి పని కాదు. ఎందుకంటే ఆయనే అన్నాడు, నన్ను అనుసరించాలంటే నీ అనుదినపు ఏమెత్తుకోవాలి? పేడతట్నా కాదుగా, వరిగడ్డినా కాదు. ఏమన్నాడు? సిలువ అంటే జీవితాన్ని వద్దు పరుపువా తృణీకరిస్తాను, నాకు అవసరం లేదు, ఈ జీవితాన్ని వెనకేసుకొని వదిలేయడానికి అవకాశం లేదు, నీ అనుదినపు సిలువను ఎత్తుకొని అన్నాడు. సిలువ అంటే జీవితం. జీవితం అంటే అంత సులువైన వ్యవహారం కాదు, అవునా? యేసుతో స్నేహం చేయటం అంటే అందుకే సులువైనటువంటి వ్యవహారం కాదు. స్నేహితుడు అంటే మన మంచిని కోరేటువంటి వాడు కదా. లేకపోతే స్నేహితుడు అనం, ఏమంటాం? శత్రువు అంటాం. కావలసినటువంటి వాడు, అయిన వాడు, హితుడు, మన యొక్క మంచిని కోరేటువంటి వాడు. అందుకే లోకములో మనిషికి స్నేహితుడు అన్నటువంటి వాడు చాలా అవసరం. గ్రీకు తాత్వికుడు ఏమన్నాడంటే ఎపిక్లేపిటస్, స్నేహితుడు లేనటువంటి జీవితం జీవం లేనటువంటి ఎడారి లాంటిది అన్నాడు. స్నేహితుడు లేనటువంటి జీవితం జీవం లేనటువంటి ఎడారి లాంటిది అన్నాడు. ఒక మండుచున్నటువంటి నిప్పు కణిక బొగ్గుకు దగ్గరగైనా, లేదా బొగ్గు ఆ నిప్పు కణిక దగ్గరైతే ఏమవుతుంది? దాన్ని కూడా రగిలిస్తుంది, అవునా? అలాగే తన నిప్పును బొగ్గుతో పంచుకుంటుంది. అదేవిధంగా ఒకవేళ ఆ నిప్పు కణిక కంటే అంటుకున్నటువంటి బొగ్గు చిన్నదైతే ఆ చిన్న బొగ్గు తన ఉనికిని కోల్పోతుంది. అంటే ఆ పెద్ద నిప్పు వలె అది కూడా మారిపోతుంది. అదేవిధంగా మనం ఒకరిని మొదటిసారి కలిసినప్పుడు మనం స్నేహితులు అవుతాం, లేదా మన యొక్క ఆశలను, ఆశయాలను, నమ్మకాలని వారికి తెలియ ప్రయత్నం చేసి వారు మనలా మారడానికైనా ప్రయత్నం చేస్తాం.
మంచి వారితో స్నేహం చేయటం అన్నది చాలా అవసరం. మన జీవితాన్ని అది వెలుగుభరితం చేస్తుంది, భరోసానిస్తుంది, ఫలభరితం చేస్తుంది. చెడ్డవారితో స్నేహం మన జీవితాన్ని ఏం చేస్తుంది? నాశనం నాశనం చేస్తూ ఉన్నది చెడ్డవారితో. కనుక స్నేహం చేసే ముందు మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మాట తీరు, ప్రవర్తన, వ్యక్తిత్వం. ఈ మూడు కూడా మనము ఎప్పుడు కూడా పరిశీలించుకోవాలి. ఎదుటి వారి మాట తీరు ఎలా ఉన్నది, వారి ప్రవర్తన ఏమిటి, వాళ్ళ యొక్క వ్యక్తిత్వం దేనికి విలువనిస్తూ ఉన్నారు అన్న విషయాలను పరిశీలించి వారితో మనం స్నేహం చేయటానికి, యేసుతో స్నేహం చేయ నిశ్చయించుకున్నాం. యేసుతో స్నేహం చేయ నిశ్చయించుకున్నాం. ఎందుకంటే యేసు ప్రభువు మనకు నిజమైనటువంటి రక్షకుడు. ఆయనలా ఈ లోకములో ఎవరు కూడా మనకు ఉండరు. యేసు ప్రభువుతో మనం స్నేహం చేసేటప్పుడు మొదటిగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందంటే, యేసుతో స్నేహం అనగానే మనతో ఆయన ఏమి పంచుకుంటున్నాడు, మనతో ఆయన ఏమి పంచుకుంటున్నాడు. యేసు ప్రభు మన యొక్క స్నేహితుడుగా ఆయన మన యొక్క మానవత్వంలో పాలు పంచుకునడానికి వచ్చాడు. ఈ పాలు పంచుకున్నటువంటి యొక్క మనిషి అవతార పరమరహస్యం ఏమిటి? ఆయన మన మధ్య ఉంటూ ఒక నిప్పు కణికలా మన మధ్యకు వచ్చి, ఇగో ఆరిపోయినటువంటి మనలను, బొగ్గు లాంటి వాళ్ళను తన యొక్క మానవత్వము ద్వారా మనకు దగ్గరై మనలను తన యొక్క పరలోకపు అగ్ని చేత రగిలింపజేసి మనము కూడా ఆయన వలె మారతాం. ఆయన యొక్క దైవత్వములో పాలు పంచుకోవడానికి ఆయన ఒక మానవుడుగా మన మధ్యకు వచ్చాడు. అంటే తన దైవత్వమును మనతో పంచుకోవడానికి, స్నేహం అంటే షేరింగ్ కదా, తన దైవత్వం మనతో పంచుకోవడానికి క్రీస్తు ప్రభు మన మధ్యకు వచ్చారు. అందుకే క్రీస్తు ప్రభు యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనములో తండ్రి వద్దకు మార్గము నేనే అన్నాడు. ఆయన దైవత్వములో మనందరము కూడా భాగం పంచుకోవడానికి తండ్రి వద్దకు మార్గమును నేనే అన్నాడు. మనము మూడు పదహారులు చూస్తున్నాం. కాలము పరిపక్వమైన దేవుడు తన యొక్క అద్వితీయమైన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. స్నేహం అంటే అవగాహన చేసుకోవటం, గ్రహించటం, అండర్స్టాండింగ్, షేరింగ్, అదేవిధంగా అండర్స్టాండింగ్. మనలను మనంగా అవగాహన చేసుకొని ప్రేమిస్తున్నటువంటి క్రీస్తు ప్రభు. ఎవరిని కూడా క్రీస్తు ప్రభు బలవంతం చేసి చేతులు కట్టేసి ఇదిగో మీరు నాలా మారిపోండి అన్నటువంటి మాట, మనకున్నటువంటి స్వేచ్ఛను బట్టి, మనకున్న అవకాశాలను బట్టి క్రీస్తు ప్రభువు మనలను అర్థం చేసుకొని మనలను మనగా ప్రేమిస్తాడు ఆయన.
అది ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం. సాధారణంగా స్నేహం చేస్తే ఏమంటాం? నువ్వు నా ఇష్టాలను నాకు ఇష్టానుసారంగా వ్యవహరించాలంటారు. లేదా మనం ఎదుటి వాళ్ళ యొక్క ఇష్టానుసారంగా వ్యవహరిస్తాం. క్రీస్తు ప్రభు మనలను యథావిధిగా అర్థం చేసుకొని మనలను అంగీకరిస్తాడు. స్నేహితుడు ఇక మనలను గుర్తుంచుకుంటాడు. స్నేహితుడు మనల్ని గుర్తుంచుకుంటాడు. ఈ గుర్తుంచుకున్న విషయం మనం గమనించినట్లయితే క్రీస్తు ప్రభు మరణించాడు, పునరుత్థానమయ్యాడు, తండ్రి వద్దకు వెళ్ళిపోయాడు. ఆయన ఏమన్నాడు? నేను వెళుతున్నాను, మీకు ఒక ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన మిమ్మల్ని ఎల్లవేళలా జ్ఞాపకం చేసుకుంటాడు. బాగా సౌండ్. నిజమైనటువంటి స్నేహితుడు ఎప్పుడు కూడా వదలడు, గుర్తుంచుకుంటాడు. ఇక నిజమైనటువంటి స్నేహితుడు మనలను వింటాడు. నిజమైనటువంటి స్నేహితుడు మనలను వింటాడు. శ్రద్ధగా నీవు చెప్పేది ఆలకిస్తాడు, నీకు మార్గమును చూపిస్తాడు. నిబద్ధతతో ఆయన నిన్ను ఆహ్వానిస్తాడు. కీర్తన ఇరవై మూడు ఒకటో వచనం మనం చూస్తూ ఉన్నాం. మంచి కాపరి ఏ విధంగా తన యొక్క గొర్రెల ఎడల శ్రద్ధను కనబరుస్తాడో, అదేవిధంగా క్రీస్తు ప్రభు ఒక నిజమైనటువంటి స్నేహితుడుగా మనలను ఆయన వింటాడు. నిజమైనటువంటి స్నేహితుడు నీ యొక్క అభివృద్ధిని, ఎదుగుదలను కాంక్షిస్తాడు. క్రీస్తు ప్రభు ఒక నిజమైనటువంటి స్నేహితుడుగా మన యొక్క అభివృద్ధిని, ఎదుగుదలను కాంక్షిస్తాడు. అవసరములో సరిదిద్ది సరైనటువంటి మార్గంలో పెట్టి మన యొక్క అభివృద్ధిని కోరేటువంటి ప్రభువే మన యొక్క నిజమైనటువంటి స్నేహితుడు. స్నేహం చేయటం అంటే ఇతరుల పట్ల ఆసక్తిని, శ్రద్ధను కలిగి ఉండటం. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
ఈ యొక్క ప్రారంభ మాటలు పలకడానికి ప్రధాన కారణం ఏమిటంటే, ఈనాడు క్రీస్తు ప్రభువు మనకు ఆదరణకర్తగా, స్నేహితుడుగా వసిగినటువంటి పరిశుద్ధాత్మ దేవుని గురించి ధ్యానం చేద్దాం. పరిశుద్ధాత్మతో సహవాసం చేయటం అంటే మనకు ఆనందము, శక్తిని వసిగేటువంటి కార్యం. ఇప్పుడు మనం ప్రార్థనతో ప్రారంభించాం కదా, మొదట ఆరాధనతో ప్రారంభించాం. ఇది మనకు భోజనం లాంటిది. ఈ ప్రార్థన శరీరానికి శక్తిని, ఆనందాన్ని వసుగుతూ ఉన్నది. ప్రార్థనలో దేవునితో లీనమవ్వటం అన్నది మనిషి యొక్క మనస్సుకు చాలా అవసరం. మన ప్రార్థన దేవుని యొక్క నిర్ణయాన్ని మార్చలేదు, కానీ మనలను దేవునికి అనుకూలంగా మలచగలదు. అందుకే ప్రార్థన ఎప్పుడు కూడా మనిషిని తనను తాను దేవునికి అనుసంధానం చేసుకోవడానికి చక్కని సాధనమని గ్రహించాలి.
కొన్నిసార్లు ప్రార్థించినట్లు ఫలాలు ఉండకపోవచ్చు, ప్రతిఫలం మనం ఆశించిన విధంగా రాకపోవచ్చు. కానీ ప్రార్థించటం మానకూడదు. ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థిస్తే మన జీవితం దేవునిలో బాగుపడుతుందని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ప్రార్థనలో లీనమైన వారిని గమనించినట్లయితే మోషే దేవునితో నలభై రోజులు గడిపాడు. ఏమైంది? ఆయన ముఖం ప్రకాశవంతంగా మారినది దేవునితో సహవాసం చేయటం వలన. అదేవిధంగా శతాధిపతి ప్రభువుతో నీవు నా గృహమున ప్రవేశించుటకు నేను యోగ్యుడును కాను, ఒక మాట పలికితే నా సేవకుడు స్వస్థత పొందుతాడనేసి ప్రభువుకు ప్రార్థన చేశాడు. ఫలితం తన సేవకుడు బ్రతకటం, స్వస్థత పొందటం. రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ కేవలం ఆయన తాకితే చాలు అనుకున్నది, వెళ్ళి తాకినది, స్వస్థత పొందినది. అదేవిధంగా పరిసయ్యుని యొక్క గృహం వద్ద ప్రభు విందు ఆరగిస్తూ ఉండగా పాపాత్మురాలు ఒక ఆమె వచ్చి ప్రభు యొక్క పాదాలను పరిమళ ద్రవ్యంతో అభిషేకించి ఆయన కన్నీళ్లతో తన యొక్క ప్రభు యొక్క కాళ్ళను కడిగి జుట్టుతో తుడవటం ఆరంభించారు. అనేకమైనటువంటి ఆ పాపములు తొలగించబడ్డాయి. పేదరాలు యొక్క దీన కానుకను యేసు ప్రభు అంగీకరించాడు. ఆమె ఆశీర్వదించబడినది. కొద్ది రోజులు, కొద్ది సమయాలు, కొన్ని గంటలు ప్రభువుతో గడిపినటువంటి వీరందరికీ కూడా మేలులు కలిగినాయి. అవునా? ఇదే ఆధ్యాత్మిక అనుభూతిని మనం ఏం చేస్తాము? తపస్సు కాలంలో ఒక మూడు రోజులు వడకాలు పెట్టుకుంటాం. వీలుంటే శుక్రవారం పూట ఆరాధనలో పాల్గొంటాం. కొంతమంది ఫాదర్లు అమ్మగారులు అయితే నలభై రోజులు వడకాలు జరుగుతారు, లేదా ఐదు రోజులు వడకాలు జరుపుతూ ఉంటారు. ఈ నలభై రోజులు అవ్వచ్చు, మూడు రోజులు అవ్వచ్చు, లేదా ఐదు రోజులు వడకాలు అవ్వచ్చు. ప్రార్థనలో గడిపిన ప్రతిసారి కూడా ఒక ఆధ్యాత్మికమైన అనుభూతిని పొందుతాం. అనుభూతి లేకుండా మాత్రం తిరిగి వెళ్ళం. మన మనసు అందుకు అనుకూలంగా ఉంటే తప్పనిసరిగా ఆధ్యాత్మిక అనుభూతిని పొందే వెళదాం. కొద్ది రోజులు కొన్ని సమయాలు గడిపితేనే ఎంత మేలులు పొందుతున్నాము. మరి మన జీవిత కాలమంతా కూడా దేవునితో ఒక ఆధ్యాత్మిక అనుభూతి, ఆ బంధాన్ని ఏర్పాటు చేసుకుంటే ఇంకెన్ని మేలులు పొందొచ్చు. అంటే మన జీవితమే, చేసే ప్రతి పని, గృహములో, బయట ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి సమయాన్ని, ప్రతి క్షణాన్ని ఒక ప్రార్థనగా గన మనం మలుచుకోగలిగితే ప్రతి క్షణము, ప్రతి గడియ కూడా ఆశీర్వాదకరంగా మారుతుంది. చక్కని ఉదాహరణ మరియమ్మ. ఎన్ని సంవత్సరాలు గడిపింది మరియమ్మ యేసు ప్రభువుతో?
తన కొడుకుగా ఆయన ఆలన పాలన చూసుకుంటూ ముప్పై సంవత్సరాలు గడిపింది కదా. మరియమ్మ గారు ఎన్ని మేలులు పొంది ఉంటారు. ముప్పై సంవత్సరాలు యేసుతో ఉండటం అంటే, అవునా? అట్లా వచ్చి అలా వెళ్ళిపోయినటువంటి వాళ్ళు క్రీస్తు ప్రభు నుండి అనేకమైన మేలులు పొందుకున్నారు. మరియమ్మ క్రీస్తు ప్రభువుతో ముప్పై సంవత్సరాలు అలా గడిపింది, ఆమె ఇంకెన్ని మేలులు పొందుకున్నారు. అందుకే ప్రభు ఆధ్యాత్మికంగా, అది శారీరకంగా వారి మధ్య లేకపోయినప్పటికీ కూడా శిష్యులను గుమికూర్చి వారిని బలపరిచి ప్రభు యొక్క పరిచర్య కార్యం కొనసాగేటట్లు ఆమె సహకరించినది. మనము కూడా మన జీవితకాలం దేవుడు మనకు ఊహ తెలిసినప్పటి నుంచి మరణించేంత వరకు క్రీస్తుతో ఉండ ఒక చక్కని అవకాశాన్ని మనకు వసుకుతున్నాడు. బహుశా ఆయనను మనం వ్యక్తిగతంగా, భౌతికంగా ఇతరులతో కలిసి మాట్లాడినట్లు మాట్లాడే అవకాశం లేకపోవచ్చు. కానీ మనకు ఆయన ఒక పరిశుద్ధాత్ముని సహకారినిగా, స్నేహితునిగా ఆయన మనకు వసిగాడు. కనుక ఆ పరిశుద్ధాత్మతో స్నేహం అన్నది చాలా అవసరం. పవిత్రాత్మతో స్నేహం మనకు ఆనందమును, శక్తిని వసుగుతూ ఉన్నది. యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం ఒకసారి చదువుదాం. ఆ గట్టిగా చదవండి. ఆ ఆ పాటింతురు. ఓకే. ఆ ఆ
మరొక ఆధారము కర్తను.
మీతో ఎల్లప్పుడూ ఉండుటకు మరొక ఆదరణకర్తను నేను మీకు, ఆయన మీకు వసుగుతాడు. ఆ ఆ ఆయన సత్యస్వరూపియగు ఆత్మ. ఆ ఆ లోకము ఆయనను పొందజాలదు. లోకము ఆయనను పొందజాలదు. గ్రహించండి, ఇక్కడ ఎవరు ప్రసాదిస్తారు, ఎవరికి ప్రసాదిస్తారు, ఆ ప్రసాదించబడినటువంటి యొక్క గుంపు ఏమిటి? సత్యస్వరూపి యొక్క ఆత్మ వచ్చినప్పుడు లోకము ఆయనను గ్రహించజాలదు. కానీ ఎవరికి వసగబడుతూ ఉన్నది? నేను మీకు వసుకుతానంటున్నాడు ఇక్కడ ప్రభువు. మీకు అంటే ఆయన ఎన్నుకున్నటువంటి వారికి, ఆయనతో ఉండా వచ్చినటువంటి వారికి, ఆయనను కావాలని అనుసరిస్తున్నటువంటి వారికి, అంటే ఆయన యందు విశ్వాసముంచినటువంటి వారికి సత్యస్వరూపేకు ఆత్మ వసగబడుతూ ఉన్నది, అందరికీ కాదు అని అర్థం. సత్యస్వరూపేకు ఆత్మ ఆయన మీకు వసుగుతాడు. మరి ఈ సత్యస్వరూపికు ఆత్మను జ్ఞానస్నానము పొందినటువంటి బిడ్డలు ఏ విధంగా పొందగలరు?
ఎందుకంటే కుమారుడితో సంబంధం అన్నది సాధారణంగా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మన యొక్క అనుదినపు జీవితంలో క్రీస్తు ప్రభు మనిషి అవతారం దాల్చాడు కాబట్టి ఆయనతో బంధం అన్నది చాలా సులువు. తండ్రితో బంధం అన్నది క్రీస్తు ప్రభు మనకు తెలియపరిచాడు కాబట్టి మన యొక్క దైనందిన జీవితంలో తండ్రి అన్నటువంటి ఒక అనుభూతి మనకు ఉంటుంది. తండ్రి యొక్క ప్రేమను మనం అనుభవించాం కాబట్టి తండ్రితో బంధం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక అనుభూతి మనకు ఉన్నది కాబట్టి తండ్రి దేవుతో బంధం పెట్టుకోవడం అన్నది చాలా సులువు. మరి ఆకారం లేనటువంటి, అసలు కంటికి కనిపించనటువంటి ఈ పరిశుద్ధాత్మ దేవునితో వ్యక్తిగత సంబంధం ఎలా పెట్టుకోవాలి? క్రీస్తు ప్రభు వసుకుతానంటే ఇక పరిశుద్ధాత్మ మనలో, మన ప్రక్కన, మన మధ్య, మన యందు ఎలా పని చేస్తూ ఉన్నది? కనుక పరిశుద్ధాత్మతో బంధం అన్నది గమనించినట్లయితే చాలా మందికి ఒక మైకంలా, ఒక మత్తులా అనిపిస్తుంది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఆవహించాడనేసి చప్పట్లు కొడుతూ మనం పాడుతూ ఉంటాం. నిజానికి గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు అన్నది ఒక ఊహాజనితమైనటువంటి విషయం కాదు. త్రిత్వములో ఆయన మూడోవాడు, పవిత్రాత్మ సర్వేశ్వరుడు. క్రీస్తు ప్రభువే ఈ పవిత్రాత్మ సర్వేశ్వరుడు గురించి మనకు వాగ్దానం చేశాడు. ఆయనతో మనము తప్పనిసరిగా వ్యక్తిగత సంబంధమును పెట్టుకోవాలి. ఎందుకంటే మనము ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క కాలములో ఉన్నాము. పరిశుద్ధాత్మ దేవుడు నడిపించేటువంటి యుగములో ఉన్నాము. పితయైనటువంటి సర్వేశ్వరుడు లోకాన్ని సృష్టించి మనిషిని తన పోలికలో సృష్టించి తన జీవమును వసిగినటువంటి యొక్క మనిషి దేవుని దూరమైనప్పుడు తన యొక్క అద్వితీయమైన కుమారుని క్రీస్తు ప్రభువు అనేటువంటి ఆయనను మన మధ్యకు పంపించి ఆయన తన యొక్క రక్తము ద్వారా మనల్ని రక్షించాడు. ఈ రక్షించినటువంటి క్రీస్తు ప్రభు తండ్రి నుండి తన ఆత్మను మన మధ్య వేంచేసి ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు యాత్రికమైనటువంటి సంఘాన్ని ఆయన నడిపిస్తున్నాడు. ఈ పవిత్రాత్మ దేవుడే మనలను దేవుని బిడ్డలుగా, ఆయనను తండ్రి అని పిలిచే భాగ్యమును వసుకునే విధంగా, మనము ప్రార్థించే విధంగా, దేవుని యొక్క ప్రేమను తెలుసుకునే విధంగా, ఒక సంఘముగా ఐక్యమై జీవించడానికి, తోటి వారితో సహోదరి సహోదర భావాన్ని పెంపొందించుకోవడానికి, ఇలా ఈ యొక్క సంఘము చేయవలసిన ప్రతి కార్యములో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆయన నడిపిస్తున్నాడు, ఆయనే బలపరుస్తున్నాడు. అందుకే ప్రతి దివ్య సంస్కారంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన వేంచేసి తండ్రి కుమారుల యొక్క దీవెనలను తన సంఘానికి వసుగుతూనే ఉన్నాడు. అందుకే సంఘము ఐక్యముగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడే కారణం. సంఘము బలపడడానికి పరిశుద్ధాత్మ దేవుడే కారణం. సంఘము ముందుకు వెళ్ళడానికి, అంటే అభివృద్ధి చెందటానికి, దేవునిలో ఆధ్యాత్మికంగా వెదగటానికి పరిశుద్ధాత్మ దేవుడే కారణం. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనలో అనుదినము పనిచేస్తూ ఉన్నాడు. కేవలం మన ప్రక్కన ఉండటం, ఒక స్నేహితుడుగా ఉండటం మాత్రమే కాదు, ఆయన మనలో అనుదినము పనిచేస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనము గ్రహించాలి. అందుకే క్రీస్తు ప్రభు తన యొక్క వాగ్దానంలో ఏమంటున్నాడు? సత్యస్వరూపి యొక్క ఆత్మ వచ్చినప్పుడు యోహాను శుభవార్త పదహారో అధ్యాయం పదమూడవ వచనంలో సత్యస్వరూపక ఆత్మ వచ్చినప్పుడు ఆయన మిమ్మలను సంపూర్ణ సత్యమునకు నడిపించును. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ పవిత్రాత్మ దేవుడు మన మధ్యకు వచ్చినప్పుడు, మనలో వేంచేసినప్పుడు మనలను సంపూర్ణమైనటువంటి సత్యము వైపునకు నడిపించును. ఆత్మ లేకపోతే క్రీస్తును గురించినటువంటి, దైవరాజ్యమును గురించినటువంటి, రక్షణను గురించినటువంటి సంపూర్ణమైన సత్యమును తెలుసుకోవడం అసాధ్యం. ఆత్మ వచ్చినప్పుడు ఆయన మనలను సంపూర్ణమైన సత్యము వైపునకు నడిపించును. క్రీస్తును, తండ్రిని గురించినటువంటి సంపూర్ణ జ్ఞానము ఇదిగో ఈ పవిత్రాత్మ ద్వారానే మనకు సాధ్యమవుతుంది. ఆయన బోధ పవిత్రాత్మ దేవునిది కాదు. ఆయన వినిన దానినే ఆయన మనకు బోధించును. అందుకే పద్నాలుగు వచనములో చూడండి, ఆ ఆయన నన్ను మహిమపరచును. క్రీస్తు ప్రభు అంటున్నటువంటి మాట ఇది. ఎవరిని మహిమపరుస్తాడంటండి? ఆయనంటే సత్యస్వరూపి ఆత్మ వచ్చినప్పుడు ఆయన బోధ ఆయనది కాదు, నేను చెప్పాలనుకున్న మాట, ఆయన మాట్లాడే మాటలు, ఆయన చేసేటువంటి కార్యములు సమస్తము కూడా దేనికి సూచకముగా ఉన్నాయంట? క్రీస్తును మహిమపరచుటకు సూచకముగా ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.